To our channel. ధనుర్మాసం పల్నాడు ప్రాంతంలోని చిన్న గ్రామం పొగడవారి పల్లె. పల్లె నిండా పొగమంచు కమ్ముకొని ఉండేది. ఆ శీతాకాలపు ఉదయాలు ప్రత్యేకమే. ధనుర్మాసం మొదటి రోజు వచ్చినప్పుడల్లా గ్రామం అంతా వెలుగులు, వెలుగుల మెలకువలతో మారేది. ప్రతి ఇంటి ముందు రంగవల్లులు, మోగే గంటలు, వెలిగే నూనె దీపాలు. చిన్నదైన ఆ పల్లె దేవాలయం ఆ నెలలో అద్భుతంగా మారిపోయేది. ఆ గ్రామంలో కేదార్ అనే యువకుడు ఉండేవాడు. పుట్టుకతో దివ్యభక్తుడు కాకపోయినప్పటికీ తన అమ్మమ్మ ఇచ్చిన విలువలు, చిన్నప్పటి నుండి విన్న కథలు అతనిలో ఆరాధన పట్ల గౌరవాన్ని పెంచాయి. అతని అమ్మమ్మ సీతమ్మ ధనుర్మాసం ఒక్కరోజైనా వ్రతం మానలేదు. ఈ నెల దేవతలకు ప్రత్యేకం బాబు. ఈ మాసంలో ఇచ్చిన నైవేద్యం, చేసిన ప్రార్థనలు అన్నీ నేరుగా శ్రీహరి వద్దకు చేరుతాయని ఆమె తరచూ చెప్తూ ఉండేది. ఒకసారి ధనుర్మాసం మొదటి రోజు గ్రామంలో ఉన్న శివాలయంలో సువర్ణ సుప్రభాతం కార్యక్రమం ఉండేది. అమ్మమ్మతో వెళ్లేందుకు కేదార్ గట్టిగా ప్రయత్నించాడు. కానీ ఆ రోజే అతని కళాశాలలో ప్రాక్టికల్స్ ఉండేవి. అమ్మమ్మ మాత్రం మురిపంగా నవ్వుతూ, నువ్వు వెళ్ళకపోయినా పర్వాలేదు బాబు, నీ మనసులో దేవుణ్ణి ఉంచుకుంటే సరిపోతుంది అంది. కానీ ఆ రోజు అనూహ్యంగా కాలేజీకి వెళ్ళేటప్పుడు అడుగు ముందుకేసిన కేదార్ కాలి నొప్పితో అడగ అడుగు వేయలేకపోయాడు. చిన్నదైన మెలిక పట్టినట్లు నొప్పి వచ్చింది. ఇంటికి తిరిగి వచ్చేసరికి అమ్మమ్మ వెళ్ళిపోయింది. కేదార్ అలా ఉండడం కుదరలేదు. నాకంటే దేవాలయానికి వెళ్ళాలనుకున్న వాళ్ళను దేవుడు ఎందుకు అడ్డుకుంటాడు అనే చిన్న కోపం వచ్చింది. కానీ వెంటనే తన కోపమే అనవసరం అన్నట్లుగా బయట ఒక విచిత్రమైన శృతి వినిపించింది. రంగుల ధూపవాసనతో పాటు విభిన్న విభిన్నమైన వేద ఘోషలు వినిపించాయి. ఆశ్చర్యంతో బయటకు వచ్చి చూశాడు. వారి తోటలో పాత చెట్టు కింద చిన్న బంగారపు వెలుగు కనిపించింది. మెల్లగా దగ్గరికి వెళ్ళి చూడగా ఆ వెలుగు క్రమంగా రూపం దాల్చి పసిడి కాంతులను ఇస్తూ చిన్న బాడు బాలుడిలా మారింది. ఆ బాలుడు నవ్వుతూ, కేదార్, నీ అమ్మమ్మను వెతుకుతున్నావా అని అడిగాడు. భయంతో, ఆశ్చర్యంతో కేదార్కు మాటలు రావట్లేదు. నేను నీకు పరిచయం అయినవాణ్ణి కాదు. కానీ నీ అమ్మమ్మ నన్ను ఎంతో ప్రేమతో పూజించింది. ఈ ధనుర్మాసం రోజున ఆమె పూజించింది, చేసిన సేవలకు స్వీకరించడానికి నేను పల్లెకు వచ్చాను. కేదార్ ఒక్కసారిగా గ్రహించాడు, ఇది దేవదేవుడు కాకపోయినా శ్రీహరి పంపిన అంశమై ఉండవచ్చు అని. అమ్మమ్మ అయితే దేవాలయానికి వెళ్ళింది. నేను కూడా వెళ్ళాలి అని అనుకున్నాను, కానీ వెళ్ళలేదు అని తడుముకుంటూ అన్నాడు. బాలుడు కళ్ళల్లోకి చూస్తూ, దేవాలయానికి వెళ్ళడం కంటే నీ మనసులో వెలిగే దీపం ముఖ్యం. కానీ నీ అమ్మమ్మ నువ్వు చూడవచ్చు. ఆమె నిన్ను కోసం తూర్పు దారిలో ఎదురు చూస్తూ ఉంది అన్నాడు. కేదార్ పరిగెత్తుకుంటూ తూర్పు దారి వైపు వెళ్ళాడు. కొద్దిసేపు తర్వాత అమ్మమ్మ నడుస్తూ వస్తుంది. ఆమె ముఖంలో ఆధ్యాత్మిక ఆనందం. బాబు, నీ కోసం నేను ఇంకా దేవాలయానికి వెళ్ళలేదు. నువ్వు వస్తావేమో అని అనుకుని బయటే నిలబడ్డాను అంది. కేదార్ ఆశ్చర్యం నాడు. అమ్మమ్మ, చెట్టు దగ్గర వెలుగు, బాలుడు ఆయన చెప్పాడు. సీతమ్మ చిరునవ్వు నవ్వింది. ఇది ధనుర్మాసం బిడ్డ. ఈ నెలలో దేవుని సన్నిధి ఎప్పుడూ మన చుట్టూ ఉంటుంది. మన హృదయం నిజాయితీగా పిలిస్తే దేవుడు చిన్న సంకేతాలలో కనిపిస్తాడు. ఇద్దరూ కలిసి దేవాలయానికి వెళ్ళారు. ఉదయం సూర్యకిరణాలు పాగా వేస్తుండగా, శివాలయం ముందు రకరకాల రంగుల ముగ్గులు, వెలిగే దీపాలు, మళ్ళీ వినిపించే వేద మంత్రాలు ఆ వాతావరణం కేదార్‌కి ఎన్నడూ తెలియని శాంతిని ఇచ్చింది. అప్పటి నుంచి ధనుర్మాసం అతనికే కాదు, అతని మొత్తం కుటుంబానికి ఒక పవిత్రమైన, ఆధ్యాత్మికమైన అనుభూతిగా మారింది. ప్రతి సంవత్సరం వచ్చినప్పుడల్లా అతను అమ్మమ్మతో కలిసి మొదటి సుప్రభాత సేవకు వెళ్ళేవాడు. చెట్టు కింద చూసిన ఆ దివ్య రూపం మాత్రం అతని మనసులో నిలిచిపోయింది. దేవుడు పెద్దగా కాదు, చిన్న సంకేతాలతో వస్తాడు.